Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. నేనైతే హ్యాపీగా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి ఫ్రెండ్స్. ఇవాళ వ్లాగ్ ఏంటంటే తదియ నోము. వినాయక చవితి కంటే ముందు రోజు వచ్చే రోజుని తదియ నోముగా అంటే మంగళగౌరికి పూజించుకుంటామన్నమాట. అది ప్రాసెస్ అంతా నేను ఎలా నోముకున్నాను ఏంటి ఆ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో అయితే ఉంటుంది. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.
ఇప్పుడైతే ఈ పీటను అలంకరించుకోవాలి. అంటే పీటను ముగ్గుతో కూడా అలంకరించుకోవచ్చు. మాకు ఇంట్లో ఏంటంటే పూజ గది చిన్నగానే ఉంటుంది. చిన్నగా అంటే మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, కొంచెం మీడియంలో ఉంటుంది. అంటే ఇద్దరైతే కూర్చొని పూజ చేసుకోవచ్చు. చిన్నపాటి కథపీట కూడా పెట్టుకోవచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇదైతే చిన్న పీట అండి. ఈ పీటనైతే అలంకరించుకోవాలి. మాకేంటంటే చాక్ పీస్తో ముగ్గు వేసుకోవడం అనేది చాలా అలవాటు అయిపోయిందనమాట. ముగ్గుతో కూడా వేస్తాము అప్పుడప్పుడు. ఇప్పుడైతే చాక్ పీస్తో మాత్రమే వేస్తున్నాను. అలా అలంకరించుకున్న తర్వాత ఇవి తెల్ల పువ్వులవి కొమ్మలు అనమాట. యాక్చువల్ అయితే గన్నేరు పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు ఆ కొమ్మలు కావాలి కంపల్సరీగా, అవి కూడా ఉన్నాయి. గన్నేరు కొమ్మలు, ఇవి తెల్ల పువ్వులవి కొమ్మలు, కొంచెం పువ్వులతోటి బాగున్నాయి కాబట్టి ఇవి కూడా నాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా తీసుకున్నాను. ఈ రెండు ఆకులు పెట్టేసుకున్నాను. తర్వాత ఇది ఏంటంటే ఇసుక అండి. మా ఇంట్లో ఇసుకతో లింగం చేసుకుంటాము. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇలా లింగం తయారు చేసుకోవడము. లింగం చేసుకున్న తర్వాత పక్కకి ఇంకోటి పంచగౌరమ్మ కూడా చేసుకోవాలి. ఎప్పుడు అంటే నా మ్యారేజ్ అయ్యి 19 ఇయర్స్కి అవుతుందండి. ఎప్పుడైతే అత్తమ్మనే అంత ప్రిపరేషన్ చేస్తుంది. తనకి అది అంటే చేయి కింద అది ఇది ఇవ్వడం అలాంటి పని నేను చేసేదాన్ని. అందుకే అంటారు కదా పెద్దవాళ్ళు ఉండడం అనేది చాలా ముఖ్యం అనేది. ఇలా లింగం చేసుకున్న తర్వాత లింగము పంచగౌరమ్మ రెండు ఇసుకతోటి చేసుకోవాలండి. ఇసుక కూడా ఏంటంటే మేము కేవలం ఈ పూజ గురించి మాత్రమే నీట్గా ఎండకు పెట్టేసి జల్లెడ పెట్టేసి జల్లెడ పట్టుకొని ఒక డబ్బాలో పోసి వేసి పెట్టుకుంటాను. ఇది ప్రతి సంవత్సరం మేము ఇది యూజ్ చేసుకుంటాము. ఇది మళ్ళీ తర్వాత ఇసుక మనం లింగం పూజ అయిన తర్వాత తీస్తాం కదా, దాన్ని అక్కడ చెట్లలో కూడా చెట్ల దగ్గర వేసుకుంటాం అన్నమాట. మనకు ఇసుక కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ అలా తీసుకురావడం కాదు, ఇది ఫ్రెష్గా రాగానే తీసుకున్నదనమాట. ఇలా పంచగౌరమ్మ లింగం అయితే తయారు చేసుకున్నాను. తర్వాత ఇది ఉత్తరేణాకు. ఈ ఉత్తరేణాకు ఏంటి అంటే 16 ఆకులు తీసుకోవాలి. ఇయర్ ఏంటంటే కొంచెం ఉత్తరేణాకు కొంచెం షార్టేజ్గానే దొరికింది నాకైతే. అంటే చాలా చిన్న చిన్న ఆకులు దొరికాయి. మళ్ళీ ఉత్తరేణాకు 16 ఆకులు తీసుకొని వాటిని అంటే ఆల్రెడీ నేను ముగ్గు వేశాను కదా, దానిపైన ఆకులు పెట్టేసుకొని 2 తమలపాకులు, ఇది పసుపుతో చేసుకున్న గౌరమ్మ.
మనకు వస్త్రం పెట్టేసుకొని పసుపుతో చేసుకున్న గౌరమ్మ అయితే పెట్టుకోవాలి. ఇలా గౌరమ్మ పెట్టుకున్న తర్వాత నేను ఏంటంటే అడుగుతూ చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఏదన్నా మిస్టేక్స్ జరగవచ్చు కదా, ఎప్పుడు చేయలేదు. ఈసారి ఏంటంటే మామయ్య లేరు కాబట్టి అత్తమ్మ నాకే చేసుకోమని చెప్పింది. సరే మనకు కూడా ప్రాక్టీస్ అవుతుంది, తెలుస్తుంది కదా అని అనేసి సరే ఓకే అనేసి అయితే చేస్తున్నాను. ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, చెప్పలేము. కానీ ఒకసారి మిస్టేక్ అయితేనే ఇంకొకసారి కూడా మనకు అర్థమవుతుంది కదా. ఇలా అయితే గంధం పసుపు గౌరమ్మ పెట్టేసుకొని గణపతిది పోక పెట్టుకుంటాం కదా, గణపతిని కూడా పెట్టుకొని పసుపు కుంకుమ గంధము వీటితో అయితే అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూలతో కూడా అలంకరించుకోవాలి. మెయిన్ ఇప్పుడు మనకు ఈ పండుగ స్పెషల్ ఏంటంటే మొత్తం అంటే పసుపు కుంకుమ పూలు వీటితో మొత్తం అలంకరించుకున్న తర్వాత దూదితో వస్త్రాలని తయారు చేస్తామన్నమాట. ఆ వస్త్రాలకి కనీసం ఒక 2-3 అవర్స్ పడుతుందండి చేయడానికి. ఇది కూడా నేను ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు అత్తమ్మనే చేస్తుంది. అంటే వన్ డే ముందే చేసి పెట్టుకుంటాము. ఈ ఇయర్ కూడా అత్తమ్మ చేయలేదు, అత్తమ్మ వాళ్ళ తోటి కోడళ్ళు ఇంట్లో ఉండే అండి, తను చేసి ఇచ్చేసింది. చాలా బాగా చేసింది తనైతే. ఇప్పుడు ఇది నేను చూపించేది అయితే నెక్లెస్ అనమాట. మొత్తం దూదితో మాత్రమే చేసింది, చాలా బాగుందండి. నెక్లెస్కి పసుపు కుంకుమ, కిందికి మనకు దూదితో గింజలు ఉంటాయి కదా, వాటితో హ్యాంగింగ్ లాగా చేసిందనమాట. అంటే దూది కొంచెం వెడల్పుగా పెట్టి కిందికి ఒక పత్తి గింజ అలాగే వచ్చేటట్టు పెడితే కొంచెం మనకు పల్స్ ఊగుతున్నట్టు, కిందికి వైట్ పూసలు వస్తాయి కదా, అలా ఊగుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు చూపించేది ఏంటంటే పుస్తెలు. నెక్లెస్ అయిపోయింది, ఇది పుస్తెలు. ఇప్పుడు ఇవి నాకైతే ఐడియా లేదు, అంటే మేము ఎప్పుడు చెయ్యము. మా అత్తమ్మ వాళ్ళ తోటి కోడలు అంటే కూడా మా మామయ్య వాళ్ళ తాతకి కోడలు అనమాట. ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చారు, ఆమె చేసి ఇచ్చిందనమాట. వాళ్ళు అవి కూడా చేస్తారంట, ఆ త్రికోణం షేప్లో ఉండేటివి. మేమైతే అది ఎప్పుడు చెయ్యలేదు, మేము ఇంకా గాజులు చేస్తాము. ఇంక ఇవండి కమ్మలు, గాజులు ఇలా చాలా చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇవి ఈ ప్లేట్లో ఉన్నాయి అన్నీ చేసినాయి అన్నమాట. ఇది ఏకవస్త్రము అంటారు. వన్ సైడ్కి మాత్రమే పసుపు కుంకుమ పెట్టుకుంటారు. అన్నీ ఒక 5 5 అన్నా చేయాలి మినిమం. 5 చేసుకోవచ్చు, 11 చేసుకోవచ్చు, 21 చేసుకోవచ్చు. మన టైము మన ఓపిక మీద ఆధారపడి ఉంటుంది. అమ్మవారికి ఎంత పూజ చేసుకుంటే అంత మంచిది కదా. ఇవైతే అన్నీ ఒక 5 5 అయితే చేసామన్నమాట. ఏకవస్త్రం అంటే వన్ సైడ్కి మాత్రమే పసుపు కుంకుమ ఉంటుంది. రెండు సైడ్ల వస్త్రం అంటే ఒక సైడ్ పసుపు ఒక సైడ్ కుంకుమ ఉంటుంది. ఇదేమో మూడు దగ్గర ఉంటుందన్నమాట, మూడు వస్తాయి. వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టుకోవాలి మూడిది. తర్వాత నాలుగిది ఉంటుంది, పసుపు కుంకుమవి 2 2. తర్వాత 5 5 ఉంటాయి.
ఇలా అయితే ఇవన్నీ వస్త్రాలు చేసుకోవాలి. ఈ వస్త్రాలు చేసుకోవడానికి అయితే చాలా టైం పడుతుంది, అంటే 2 అవర్స్కి ఎక్కువే అవుతుంది. కొంచెం మెల్లిగా చేసుకోవాల్సి వస్తుంది. ఇదంతా ప్రాసెస్ ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇక చేస్తూ ఉంటే మనకు కూడా అన్నీ తెలుస్తూ ఉంటాయిలేండి, పర్వాలేదు. ఇన్ని రోజులు చూసినా కాబట్టి కొంచెం ఐడియా ఉంది. ఒకసారి చేసుకుంటే మనకు అది వచ్చేస్తుంది. ఏదైనా కానీ ఎవరికైనా కానీ పుట్టినప్పుడే అంత టాలెంట్ కూడా రాదు కదా ఎవరికి, అన్నీ తెలియవు, అన్నీ రావు. మన చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని బట్టి ఇది 5 అనమాట. ఇలా 5 చేసుకోవాలి. అన్నీ ఒక 5 5 అండి, ఎక్కువైతే చెయ్యలేదు. ఇది చూడండి 5 5. మనం చుట్టుపక్కల పెరిగిన వాతావరణాన్ని బట్టి కూడా మన బిహేవియర్ కూడా ఆధారపడి ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కూడా చాలా బాగుంటుందని మనకి ఎన్నో పద్ధతులు, ఇంటి విషయాలు, ఇంటి బాధ్యతలు అవన్నీ తెలుస్తుంటాయి. ఇవి చూడండి, ఇవి కమ్మలు, ఇప్పుడు ఇవి గాజులు, అన్నీ దూదితోనే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి అయితే చూపించలేదు నేను. ఇవి ఏంటంటే దూది గింజలు ఉంటాయి కదా, ఆ గింజలకే ఒక 11 11 ఒక 11కి పసుపు, ఒక 11కి కుంకుమ. ఇవి ఏంటంటే అక్షింతలు, అమ్మవారికి అక్షింతలు అనమాట. అయితే మనమైతే అక్కడ నేను పెడుతూ ఉన్నాను అనమాట అక్షింతలు అయితే. ఇవన్నీ ఇక్కడ మనం అలంకరించుకున్న తర్వాత ఇది వస్త్రము. ఈ వస్త్రం అనేది ఇప్పుడు మనము శివలింగం చేసుకున్నాం కదా, శివలింగంకి పంచగౌరమ్మకి ఇవన్నీ వస్త్రాలు పెట్టుకోవాలి. ఇలా శివలింగంకి, పంచగౌరమ్మకి, ఇంకా మనం పసుపు గౌరమ్మ చేసుకున్నాము, గణపతి ఉన్నది, ఇవన్నిటికీ ఈ వస్త్రం అనేది సమర్పించుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఏంటంటే మనకు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. మనం తెలిసి తెలియక కూడా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. ఆ తప్పులు కూడా అన్నీ వాళ్ళు క్షమిస్తూ ఉంటారు, కొన్ని తెలియనివి చెప్తూ ఉంటారు, ఇది ఇలా చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు అనేసి. మీరైతే నమ్మరండి, నాకైతే మ్యారేజ్ అయినప్పుడైతే ఫస్ట్ అయితే ఓపెన్గా చెప్పేస్తున్నాను, నాకు కనీసం టీ పెట్టడానికి కూడా రాదు అనమాట. అలా కొంచెం కొంచెం అత్తమ్మ, హస్బెండ్ వాళ్ళందరూ చూపిస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటే ఒకటొకటి అన్నీ నేర్చుకున్నాను. ఇంకా నేను ఏమనుకుంటా అంటే జీవితంలో ఎప్పటికీ మనం నేర్చుకున్నది ఏదన్నా ఒకటి మిగిలేదే ఉంటుంది. ఏది నేర్చుకున్నా ఇంకో స్టెప్ నేర్చుకోవాలి. ఎవరైనా కానీ అలా నాకే అన్నీ వచ్చు అన్న గర్వం కూడా ఉండొద్దండి.
మనం ఎంత నేర్చుకున్నా తక్కువే. మనం ఒక విషయంలో నేర్చుకుంటాము, ఇంకో విషయంలో నేర్చుకోవాల్సి వస్తుంది కదా. ప్రతిదీ నేర్చుకునేది. ఇలా అయితే పూలతో అలంకరించుకున్న తర్వాత ఇవి కుడుములు అండి. కుడుములు, పెరుగు, సప్పడిపప్పు, చింతకాయ చట్నీ, నెయ్యి. ఇవి 16 కుడుములు ఉంటాయి. మేము ఈ పండుగకైతే అమ్మవారికి వాయనం ఇస్తామన్నమాట. ఇవి 2 ప్లేట్లు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి గౌరమ్మకి వాయనం ఇవ్వడం అనమాట. ఇంకొకటి ఎవరికైనా ముత్తైదుకు వాయనం ఇచ్చుకోవాలి. ఇవి 16 ఆకులు, తమలపాకులండి. అన్నీ 16 16 పెట్టుకోవాలి ఈ పండుగకైతే. ఇలా 16 అంటే 2 ప్లేట్స్లలో అలాగే పెట్టుకోవాలి. ఇలా 16. మేము ఏంటంటే కుడుములు కూడా ప్లెయిన్గానే చేస్తాము, ఏమి వెయ్యము. ఓన్లీ బియ్యం పిండి, కొద్దిగా నూనె. ఇవి పోకలండి. పోకలు కూడా 16 16 అనే పెట్టుకోవాలి. ఇంకా కంకణాలు, 2 కంకణాలు ఉంటాయి. ఒకటి 5 పోగులు. ఇది కంకణాలలో పెట్టిన ఆకు ఏంటంటే ఉత్తరేణ ఆకు. 5 పోగులు అంటే దారంని 5 పోగుల్లాగా, 5 వరుసల్లాగా తీసుకొని వాటిని 5 ముడులు వేసి మధ్యలో ఆకు పెట్టేసి కట్టేయాలన్నమాట. ఇంకొకటి 16 పోగులు అంటే 16 వరుసల దారం తీసుకొని వాటికి 16 ముడులు వేసుకొని తర్వాత మధ్యలో ఉత్తరేనాకు పెట్టుకోవాలి. పెట్టేసి కట్టేయాలి. ఒకటి మన పుస్తె కట్టుకుంటాం కదా, అలా మెడకు కట్టుకోవడానికి. ఇంకొకటి మన చేయికి కంకణం కట్టుకుంటాం కదా, అలా కట్టుకోవడానికి. 5 పోగులది ఏమో మన మెడలో వేసుకోవడానికి, 16 పోగులది మన చేయికి పెట్టుకోవడానికి. ఇలా దీపాలు ఇవంతా అయిపోయిన తర్వాత దీపాలు కూడా అంతా తయారు చేసి పెట్టేసుకున్నాను. తర్వాత అగరబత్తి ముట్టించుకోవడము. మాకేంటంటే ప్లేస్ కొద్దిగా ఉంది కాబట్టి కొంచెం నేను అన్నీ అక్కడ రెడీగా పెట్టుకున్నాను అనమాట. అగరబత్తి ముట్టించేసుకొని తర్వాత ధూపం పెట్టేసి ఇలా కొబ్బరికాయ కొట్టేసుకోవడము, ఇదంతా అయితే ఇలా ప్రాసెస్ జరిగిందండి. ఓకేనా? మీరందరైతే ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీరందరూ నా వీడియోస్ చూస్తున్నందుకు కూడా చాలా చాలా thank you అండి. Thank you చెప్పాను కదా అని వీడియో అయిపోయిందని కాదండి, వీడియో ఉంది ఇంకా చెప్తున్నాను. మీ అందరికీ thank you అని చెప్పాలనిపించింది మళ్ళీ ఒకసారి, అందుకే చెప్తున్నానండి. ఇలా దీపము ధూపము పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని, కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం హారతి ఇచ్చుకోవాలి అమ్మవారికి అయితే. వీటికి కొబ్బరికాయ కూడా మనం కొద్దిగా కుంకుమ బొట్టు పెట్టేసుకోవాలి.
ఇవి కొబ్బరికాయ నీళ్ళండి. నేను కొబ్బరికాయ అనేది మాకు దేవుని రూమ్లో కొట్టే ప్లేస్ లేదండి. అంటే కొంచెం పక్కకి దేవుని రూమ్ పక్కకి కొట్టాను. ఎందుకంటే ఇక్కడ మనం అలంకరించుకున్నాం కదా, అక్కడ అంతా పచ్చిగా అయిపోతుందండి. అందుకని కొంచెం అంటే నేను ఇటు సైడ్ కూర్చున్నా కదా, వేరే సైడ్ కొంచెం కొబ్బరికాయ అయితే కొట్టేసాను. అందుకే అది కొట్టిన కొబ్బరికాయ అయితే నాకు ఇచ్చారు, నేను అక్కడ పెట్టుకున్నాను. ఇలా ధూపం కూడా అమ్మవారికి చూపించుకోవాలి. ఇంకా చాలా చేస్తుంటారు ఇది ప్రాసెస్ అయితే. మేమైతే చాలా చిన్నగానే అనుకుంటున్నాను నేను. ఇంకా చాలా ఏంటంటే ఇంకా పెద్దగా చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే అమ్మవారికి వస్త్రాలు అనేది ఇంకెక్కువగా చేసేది కూడా ఉంటుందన్నమాట. మేమైతే చాలా కొన్ని మాత్రమే చేశానని నేను అనుకుంటున్నాను. చేద్దాం, ఒకటి ఒకటి నేర్చుకుంటే ఒకటి ఒకటి అన్నీ వస్తూ ఉంటాయి కదా. ఇలా అయితే అమ్మవారికి హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చుకున్న తర్వాత ఇదేంటంటే నేను కొంగు ముంగటికి ఎందుకు వేసాను అని అనుకుంటుండొచ్చు. ఏంటబ్బా ఈమె కొంగు ముంగటికి వేసిందని. ఇలా చూడండి, ఇలా నోముకోవాలి. కొంగుకి గంధంతో 16 బొట్లు పెట్టుకోవాలి. ఇలా 16 బొట్లు పెట్టుకున్నాక వాటిపైన పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. ఆ కొంగులో అంటే కొంగు అనేది ఇట్లా రాజస్థానీ స్టైల్లో ముంగటికి వేసుకోవాలన్నమాట నోముకోవడానికి. ఒకటి వినాయక చవితికి, ఇంకొకటి సంక్రాంతికి. ఈ రెండు పండుగలకి మాత్రము కొంగు ముంగటికి వేసుకొని ఇలా నోముకుంటాము ఎప్పటికైనా కానీ. పెళ్ళిళ్ళలో కూడా నాగబెల్లి నోము అని ఉంటుందండి, దానికి కూడా కొంగు ముంగటికి మాత్రమే వేసి నోంపిస్తారు. ఇలా గంధము, పసుపు, కుంకుమ పెట్టేసుకొని అక్షింతలు, పువ్వులు కొంగులో వేసుకొని ఇక్కడ మనం 16 కుడుములు, ఆకులు, పోకలు, చింతకాయ చట్నీ, పప్పు, నెయ్యి, పెరుగు ఇవన్నీ పెట్టాం కదా. ఒక ప్లేట్ని మనం నోముకోవాలి. నోముకుంటే అది అమ్మవారికి ఇచ్చేయడము. నోముకొని అమ్మవారికి, అదే అమ్మవారికి ఇస్తున్నట్టుగా. ఇంకొకటి ఎవరైనా ముత్తైదుకు ఇచ్చుకోవాలండి, అది కూడా వాయనంలాగా ఇవ్వాలి. అంటే ఇంకా ఈ పూజ అంతా అయ్యే వరకు కూడా కనీసం నేను అంటే టిఫిన్ కూడా చేస్తారు. నేనైతే కనీసం వాటర్ కూడా తాగనండి. మాకు కనీసం ఇదంతా పూజ అయ్యే వరకు మార్నింగ్ నుంచి కనీసం ఒక 1, 2 అయితే కంపల్సరీ అవుతుంది. నేనైతే వాటర్ కూడా తీసుకోను. కొంతమంది ఏంటంటే టిఫిన్ కూడా చేసుకుంటారు, తొందరగా చేసుకునే వాళ్ళు. మా ఇంట్లో అయితే తొందరగా కాదండి, నార్మల్గా ఎవ్రీ మండే పూజ చేసుకుంటాము. మండే మండే పూజ చేసుకుంటేనే మా ఇంట్లో కంపల్సరీ 2 అవర్స్ పడుతుంది. ఇలా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఇక ఇవాళ ఏంటంటే నోముకునేది ఉంది కాబట్టి నేనైతే ఎవ్రీ మార్నింగ్ అయితే చేసుకుంటాను టిఫిన్, ఎవ్రీ మార్నింగ్ చేస్తాను. కానీ ఇప్పుడైతే నోముకునేది ఉంది కాబట్టి నేను కనీసం వాటర్ కూడా తీసుకోలేదు. ఇలా అంటే కొంగు ముందుకు వేసుకొని ఇలా నోముకోవాల్సి వస్తుందన్నమాట.
మీకు మాట్లాడడంలో కూడా ఏదైనా మిస్టేక్ అనిపిస్తూ ఉంటే సారీ అండి. అంటే నాకు అర్థమైనట్లుగా నేను చెప్తున్నాను. నేను ఏదైతే పూజ చేశానో అది మాత్రం చెప్తున్నాను. చాలామంది చాలా రకాలుగా కూడా చేస్తారు. ఇలా అమ్మవారికి నోముకున్న తర్వాత మనం ఏదైనా మనసులో నమస్కారం చేసుకొని దండం పెట్టుకోవాలండి. ఓకేనా? ఇదైతే మొత్తం మనకు నేను అక్కడ మా పూజ రూమ్లో అండి ఇదంతా. ఇలా రెండు వాయనాలు ఉన్నాయి. చెప్పాను కదా, కంకణాలు, పోకలు, ఆకులు అనేసి. ఇలా రెండు అమ్మవారికి గౌరమ్మకైతే పూజించుకున్నాను నేనైతే. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.